అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. మనకిక ధనుర్మాసం రేపటి నుంచి మొదలవబోతుందండి. ఈ ధనుర్మాసం అంతా ఇటు స్వామివారిని, గోదాదేవి అమ్మవారిని పూజిస్తే కనుక సకల ఐశ్వర్యాలు కలిగి ఎటువంటి పాపాలున్నా తొలగిపోయి ఎటువంటి కష్టాల నుంచైనా బయటపడే అతి సులభమైన మార్గం ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం. మరి ఈ ధనుర్మాసం పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు ఈ ధనుర్మాసం రోజు పాటించాలి, అలాగే గోదాదేవి అమ్మవారి విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోని అందజేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే లైక్ చేయటం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మనం మన పూజలు, పండుగలు చాంద్రమానాన్ని అనుసరించి చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసంగా మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. ఆ రకంగా ఇప్పుడు మనం మార్గశిర మాసంలో ఉన్నాము. చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. అయితే మనం కొన్ని పండగలు కానీ విధానాలు కానీ సూర్యుని గమనాన్ని బట్టి కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అలా చూస్తే సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఈ మాసానికి ధనుర్మాసం అని పేరు. మార్గశిర మాసం మధ్యలో నుంచి కూడా ఈ ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి సంక్రమణం జరిగినప్పటి నుంచి ఈ ధనుర్మాసంగా అనుకుంటే, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పదహారు డిసెంబర్ ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకు సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది సోమవారం నాడు వచ్చింది. మరి ముగింపు పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదున పగలు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి అంతటితో ధనుర్మాసం ముగుస్తుంది. పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు కూడా మనకి ఈ ధనుర్మాసం ఉంటుంది. ఈ ధనుర్మాసం మొదటి రోజే నెలగంటను మోగిస్తారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఈ సింహాచలం అప్పన్న స్వామి వారి గుళ్ళో ఈ సుప్రభాతం సేవ అయిన తర్వాత పదహారవ తారీఖు నెలగంట మోగిస్తారు. ఆ రోజు నుంచి కూడా ఎటువంటి శుభకార్యాలు లేకుండా కేవలం దైవ సాన్నిధ్యంలో అంటే దేవుని పూజల్లోనే నిమగ్నమవ్వాలని గుర్తుగా ఈ ధనుర్మాసం అంతా స్వామివారి పూజకి ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఈ రోజున ఈ ధనుర్మాసం మొదలైన రోజు నుంచి కూడా నెల రోజులు కూడా గోదాదేవి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. ఈ గోదాదేవి అమ్మవారు ఇలా ఉంటారు. ఈ పటంలో కూడా మీరు గమనించినట్లయితే అమ్మవారు ఎవరికి దొరికారు, ఎలా అమ్మవారు అలంకరించుకునేది, ఎలా స్వామివారిని పొందింది భర్తగా, ఇవన్నీ కూడా చిత్రరూపంలో కూడా ఈ విధంగా మనకి ఫోటో పక్కన ఉంటూ ఉంటుందండి. ఇటువంటి అమ్మవారి పటాన్ని అయితే తెచ్చిపెట్టుకుని ఈ నెల రోజులు కూడా పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా మంచిది. మరైతే ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుల వారిని మధుసూదనుడిగా పూజించడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారు శ్రీకృష్ణుణ్ణి తన పతిగా పొందాలని భావించి ఆ స్వామికి పూజలు చేసింది కనుక ఈ రోజున వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి పటం కానీ లేదా అమ్మవారిని పూజించే ముందు గోదాదేవిగాను అటు శ్రీకృష్ణుల వారి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకొని ఈ నెల రోజులు కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఏ చిన్న పువ్వును సమర్పించాలన్నా మాలను సమర్పించాలన్నా గోదాదేవి అమ్మవారు అలంకరణ చేసుకొని స్వామికి అలంకరించేవారు కనుక అదేవిధంగా స్వామివారికి చిత్రపటానికి అలంకరించి కానీ లేదా అమ్మవారికి చూపించి కానీ ఆ పువ్వులని పటాలకి కానీ స్వామివారి విగ్రహానికి కానీ అలంకరణ చేసుకోవాలి. ఈ విధంగా తులసి మాలను కూడా అమ్మవారికి చూపించి ఆ తర్వాత శ్రీకృష్ణుల వారికి ఈ విధంగా అలంకరించాను. మరి ఈ ధనుర్మాసంలో అతి ముఖ్యమైనది స్వామివారిని అమ్మవారిని పూజించేటప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో గనక పూజిస్తే చాలా మంచిదని చెప్తారు. సాక్షాత్తు గోదాదేవి అమ్మవారు అంటే భూదేవి అవతారమేనని చెప్తూ ఉంటారు. అమ్మవారు లక్ష్మీ స్వరూపం కాబట్టి గోదాదేవి అమ్మవారి చిత్రపటం ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇటు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి చిత్రపటానైనా పెట్టుకొని ఈ విధంగా అమ్మవారికి స్వామివారికి పూలమాల అలంకరించి స్వామికి అలంకరించే ఏ పూలైనా అమ్మవారికి చూపించి లేదా తాకించి అలంకరణ చేస్తూ ఉండండి. అలాగే తులసి దళాలు కూడా సమర్పిస్తున్నప్పుడు కూడా అదే విధంగా చేయాలి. అయితే ఈ ధనుర్మాసంలో స్వామివారికి తులసి దళాలతో పాటు బిల్వ పత్రాలను కూడా పూజిస్తూ ఉంటారట. అంతేకాకుండా స్వామివారి సుప్రభాత సేవను కూడా ఆపివేసి ఈ సుప్రభాతం టైంలో స్వామివారికి తిరుప్పావై పఠనం చేసి వినిపిస్తూ ఉంటారట. అమ్మవారు రచించిన పాసురాలనే తిరుప్పావై అని అంటారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కావటం వల్ల అందరూ కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. గోదాదేవి అమ్మవారు కూడా ధనుర్మాసం అంతా విష్ణు వ్రతాన్ని చేపట్టి మార్గళి అనే వ్రతాన్ని చేసిందని, ఆ వ్రతాన్ని కాత్యాయని వ్రతంగా అమ్మవారు చేసి శ్రీరంగనాథుణ్ణి పతిగా పొందిందని చెప్తారు. అందుకనే కూడా అన్ని దేవాలయాల్లో ఈ వ్రతం అనేది ధనుర్మాసం మొత్తం కూడా స్వామివారికి విశేషంగా పూజలు చేయడం జరుగుతుంది. అమ్మవారు రచించిన పాసురాలనే తిరుప్పావై అని అంటూ ఉంటారు. అమ్మవారు స్వామివారి మీద ప్రేమను చూపిస్తూ రోజుకొక పాసురాన్ని రచించిందట. ముప్పై రోజులు పాసురాల్ని కలిపి ఈ తిరుప్పావై అని పిలవడం జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో చేసే ఈ పూజని నెల మొత్తం ప్రతిరోజు కూడా చేస్తే చాలా మంచిది. అలా చేయలేని వారు కనీసం పదిహేను రోజులు లేదా ఎనిమిది రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే ఈ విధంగా స్వామివారికి అమ్మవారికి పూజ చేయడం వల్ల నెల రోజుల ఫలితాన్ని పొందడమే కాకుండా అనుకున్న ఏ కోరికైనా అతి శీఘ్రంగా నెరవేరుతుందట. పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారే సాక్షాత్తు ఆచరించిన శ్రీ కాత్యాయని వ్రతం ఏదైతే ఉందో ఆ కాత్యాయని వ్రతాన్ని మొదలు పెట్టాలి అనుకున్న వారు ఈ ధనుర్మాసంలో మొదలు పెడితే చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా పెళ్లి కావాల్సిన వారు కాత్యాయని అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నా కూడా ఆ వ్రతం చేసిన ఫలితం పొంది వారందరికీ కూడా అతి శీఘ్రంగా వివాహ యోగం కలుగుతుందట. మనం ఏ పండగ రోజైనా ఏ రోజైనా స్వామివారికి బ్రహ్మముహూర్తంలో చేసే పూజ చాలా మంచిదని చెప్తారు. ఆయనకి అతి తొందరగా ఆ పూజ చేరుతుందట. మరి అటువంటి వాళ్ళందరూ కూడా తెల్లవారుజామునే స్నానం చేసి స్వామివారికి ఈ విధంగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి నిత్య పూజా మందిరంలోనే స్వామివారి అమ్మవారి చిత్రపటాలను పెట్టుకొని చిన్న పూలమాలని లేదా ఒక రెండు పూలైనా పెట్టి స్వామివారికి ఈ విధంగా పిండి దీపారాధన చేసుకొని అమ్మవారికి స్వామివారికి అన్ని రకాల ఉపచారాలతో పూజ చేసుకోవటం, తిరుప్పావై పఠనం చేయగలిగిన వాళ్ళైతే కనుక అది చదువుకోవటం చేస్తే చాలా మంచిదట. ఈ విధంగా అమ్మవారికి అలంకరణ చేసుకుని ఈరోజు పిండి దీపాలు వెలిగించి ఎవరైతే ఇటు కృష్ శ్రీకృష్ణుల వారిని అలాగే ఇటు అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకి అతి శీఘ్రంగా ఆ కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా వాళ్ళ ఇంట అష్టైశ్వర్యాలు కలుగుతాయట. ధనుమా ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని అంటారు.
ఎందుకు ఈ మాసం అంత పవిత్రమైన మాసం అంటే, అమ్మవారు రచించిన తిరుప్పావై అంటే తిరు అనగా పవిత్రమని, పావై అంటే వ్రతమని అర్థట. అందుకనే పవిత్రమైన వ్రతాన్ని ఆచరించే మాసం కాబట్టి ఈ మాసానికి, ఈ ధనుర్మాసానికి పవిత్రమైన మాసం అని పేరు. ధనుర్మాసంలో స్వామివారిని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు కూడా స్వామివారికి చక్కెర పొంగలి లేదా పులగాని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈ నెల రోజుల్లో మొదటి పదిహేను రోజులు ఆ విధంగా సమర్పిస్తూ తర్వాత పదిహేను రోజులు కూడా దద్దోజనం సమర్పించాలి. ఎవరైతే స్వామివారికి అర్చన చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకి పంచిపెడతారో ఆ వాళ్ళకి అతి శీఘ్రంగా సంతానయోగం కూడా కలుగుతుందట. అలా పిల్లలకి అర్చన చేసిన తర్వాత పంచిపెట్టే ప్రసాదాన్ని కూడా బాలభోగం అని అంటారు. ఎవరైతే సంతాన సమస్యలతో బాధపడుతున్నారో, సంతానం కావాలి అనుకుంటారో అటువంటి వాళ్ళందరూ స్వామివారికి ఉదయాన్నే లేచి ఈ విధంగా పిండి దీపాలతో స్వామివారికి పూజ చేసుకొని తులసి దళాలు కానీ పూలు కానీ సమర్పించి అష్టోత్తరాలు గోవిందనామాలతో పూజ చేసుకొని ఆ ప్రసాదాన్ని పంచిపెట్టిన వాళ్ళకి పిల్లలకి సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే ఆడపిల్లలు కూడా పెళ్లి కాని అమ్మాయిలందరూ కూడా ఇంటి ముందు ముగ్గులు ముగ్గులు పెట్టి గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాట. అదే పెళ్ళైన వారు గనక ఈ విధంగా ముగ్గులు పెట్టి గొబ్బిళ్ళు పెట్టడం వల్ల వారికి నిత్య సౌభాగ్యం ఉంటుంది అని చెప్తారు. అలాగే ఇంటి ముందు బియ్యపిండి పసుపు కుంకాలతో గడపని అలంకరించుకోవటం, ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టడం, ఈ విధంగా లక్ష్మీ రూపంగా గొబ్బెమ్మను కూడా పూజించడం వల్ల మంచి జరుగుతుంది. స్త్రీలకు కూడా ఈ విధంగా మార్గళి వ్రతాన్ని ఆచరించే అతి ప్రియ ముఖ్యమైన మాసం, ప్రీతికరమైన ధనుర్మాసం స్వామివారికి ఇష్టం కనుక ఈ మాసమంతా కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణుని ధనుర్మాసం కూడా నెల రోజులు తులసిమాల సమర్పించే ఎవరైతే తులసిమాల ప్రతిరోజు కూడా స్వామివారికి సమర్పిస్తారో ఆడపిల్లలు వారందరికీ నచ్చిన వరునితో వివాహం జరుగుతుందట. ఈ ధనుర్మాస వ్రతం గురించి కూడా మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లుగా పురాణ కథనం. ఈ ధనుర్మాసం మొత్తం కూడా స్వామివారి విగ్రహం కానీ అమ్మవారి విగ్రహం కానీ ఉంటే ప్రతిరోజు కూడా తెల్లవారుజాము లేచి స్నానం చేసి అమ్మవారిని స్వామివారిని పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ లేదా తులసి దళం వేసిన నీటితో కానీ అభిషేకించి ఆ తర్వాత తులసి దళాలు అలాగే పూలతోనూ స్వామిని అర్చించి నైవేద్యాన్ని సమర్పించాలి. కనీసం నెల రోజులు చేయలేని వారు పదిహేను రోజులు, ఎనిమిది రోజులు లేదా ఒక్క రోజైనా చేయవచ్చు. అసలు ఈ గోదాదేవి అమ్మవారిని ఈ ధనుర్మాసంలో ఎందుకు పూజించాలి అని అంటే, తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడట. ఈ విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తో తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం కూడా ఆ కృష్ణునికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడట. అతని అసలు పేరు భట్టనాథుడు. ఒకసారి ఆయన తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తుగా భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు. ఆపకి కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచాడట విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది అని చెప్తారు. చిన్ననాటి నుండి గోదాదేవి కూడా తండ్రిని చూస్తూ పెరిగింది కాబట్టి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయిందట. కళ్ళు మూసినా తెరిచినా ఆ కృష్ణుడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలను ముందు తను ధరించి తనలోనే కృష్ణుని చూసుకుని మురిసిపోయేదట. ఇదంతా కూడా ఒకరోజు విష్ణుచిత్తుని చూసి తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కల్లో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకి అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని చెప్తాడట. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచేశాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని కోరుకుందట. అందుకోసం తను కాత్యాయని వ్రతాన్ని ఆచరించిందట. ఎంతో కఠినంగా ఉంటూ కూడా ఆహారానికి అలంకారానికి సంబంధించిన ఎన్నో నియమాలను కూడా పాటిస్తూ గోదాదేవి అమ్మవారు కాత్యాయని వ్రతాన్ని పాటిస్తూ ఉండేదట. తనలో ఉన్న ఈ భక్తిని వెల్లడించేందుకు కృష్ణుడి మీదని ముప్పై పాసురాలను పాడిందట గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి అందరింట్లో కూడా ఈ తిరుప్పావై పఠనం అనేది వినిపిస్తూ ఉంటుంది. ఆ పాసురాలనే తిరుప్పావై అని పిలుస్తారు. ఇలా ఉన్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు కూడా లొంగిపోయాడట. దాంతో ఆయన విష్ణుచిత్తుని కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడట. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాడట. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయి వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరతాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్తారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోతుంది. ఇదంతా జరిగింది మకర సంక్రాంతికి ముందు రోజు భోగి రోజు జరుగుతుంది. అందుకనే ఈ భోగి రోజు మనకి ఆ రోజుతో ధనుర్మాసం కూడా ముగుస్తుంది. ఆ రోజునే గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. అందుకని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన ఈ గోదాదేవి అమ్మవారిని ధనుర్మాసంలో పూజించడం, ఆ అమ్మవారు చేసిన శ్రీ కాత్యాయని వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి అతి శీఘ్రంగా వివాహం కలగటం, ఈ ధనుర్మాసంలో స్వామివారిని శ్రీకృష్ణుణ్ణి పూజించడం కూడా ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. అందుకని అందరం కూడా ఇంట్లో ఇటు గోదాదేవి అమ్మవారిని అటు స్వామివారిని కూడా ఈ ధనుర్మాసంలో ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక చాలా మంచిది. ఇదండి ఈ ధనుర్మాసానికి ఉన్న ప్రాముఖ్యత, అమ్మవారి విశిష్టత. మరి కాత్యాయని వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేది నా ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.